హాయ్ అండి, welcome to Ramya moksha Vlog. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా 10 మినిట్స్లో ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ స్వీట్, అలానే దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. మరి రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే మనకి బొంబాయి రవ్వ అయితే కావాలి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. అదే కప్పుతో మనం పంచదార, నీళ్లు అన్ని కొలుచుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలి. ఇవి మరిగే టయానికి మనం ఒకవైపు రవ్వ కూడా వేయించేసుకుందాం. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నాను, మామూలుదైనా కూడా తీసుకోవచ్చు. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పావు కప్పు నెయ్యి అయితే వేసుకోండి. మనకి నెయ్యి ఎక్కువ ఉంటేనే స్వీట్ టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్ అయితే వేసుకుని వేయించుకోవాలి. మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా కిస్మిస్ ఒకసారి పొంగిన తర్వాత వీటిని డ్రై ఫ్రూట్స్ అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకుని అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుని బాగా వేయించుకోవాలి. మనకి నెయ్యిలోని వేగినప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి, కమ్మగా. అలా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడిపోనివ్వకూడదు, సిమ్లోనే పెట్టుకుని ఈ స్వీట్ మొత్తం చేసుకోవాలి. ఒక పక్క నీళ్లు కూడా బాయిల్ అవుతున్నాయి. మరగడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెయ్యిలో రవ్వను వేయించుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఒకసారి వేసేసుకుంటే మన మీదకే వచ్చేస్తుంది పొగంతా. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, ఉండలేమి లేకుండా. మనం ఇలా వేడి నీళ్ళు వేయటం వల్ల రవ్వ త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి రవ్వ అంతా వాటర్ని పీల్చేసుకుని బాగా ఉడుకుతుంది. అప్పటి వరకు మనం సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం సేపటికి నీళ్ళన్నీ ఎగిరిపోయి రవ్వ అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇలా గట్టిగా అయింది చూసారా ఇక్కడ. ఇలా గట్టిగా అయిన తర్వాత దీంట్లో మనం పంచదార వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1.5 కప్పులు పంచదార అయితే తీసుకోవాలండి. మనకి 1.5 కప్పులు పంచదార అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. షుగర్ని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దగ్గర పడిన రవ్వ మనం షుగర్ వేసాక మళ్ళీ లూజ్ అవుతూ ఉంటుందండి. పంచదార కరిగి వాటర్లా ఫామ్ అవుతుంది అనమాట. అప్పుడే మనకి రవ్వ ఉండలా అయితే కడుతూ ఉంటుంది. మొత్తం ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండలంతా స్మాష్ చేసేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఎక్కువ సేపు ఏం పట్టదు, త్వరగానే అయిపోతుంది. ఉండలేమి లేకుండా బాగా స్మూత్ గా కలిపేసుకోవాలి. కొద్దిసేపటికి ఈ కేసరి కూడా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అయితే మీ ఇష్టం అండి, నచ్చితేనే వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. చిటికెడు ఫుడ్ కలర్ లో కొంచెం వాటర్ వేసుకుని ఈ రవ్వ కేసరిలో అయితే వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనకి రవ్వ కేసరికి ఎల్లో కలర్ అయినా ఆరెంజ్ కలర్ అయినా కూడా బాగానే ఉంటుందండి, రెండింటిలో ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. అలానే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ కూడా ఇందులో వేసేసుకోండి. పైన ఇంకో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుని బాగా కలుపుకోండి. మన స్వీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడైతే rava Kesari మన స్టవ్ నుంచి కొంచెం సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్టీల్ బౌల్లో కానీ లేదంటే ఇలా సిరామిక్ బౌల్లో కానీ నెయ్యి రాసుకుని అందులో rava Kesari వేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. దీన్ని జాగ్రత్తగా డిమోల్డ్ చేసుకుంటే చక్కగా ఇదైతే వచ్చేస్తుందండి. అంతే, 10 మినిట్స్లో rava Kesari అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.